పాన్ ఇండియా మార్కెట్లో హీరోల తలరాతలు నిదానంగా మారిపోతున్నాయి. ముందు బాహుబలి 2 తర్వాత prabhas గాలికి కొట్టుకుపోతాడన్నారు. కానీ రెండు పంచుల తర్వాత సలార్, కల్కి బ్లాక్ బస్టర్లతో పాన్ ఇండియాని షేక్ చేశాడు prabhas. కట్ చేస్తే RRR తర్వాత ఎన్టీఆర్కి రాజమౌళి సెంటిమెంట్తో పాత దుస్థితే అన్నారు. కానీ తను ఆ సెంటిమెంట్ని బ్రేక్ చేశాడు. ఆ తర్వాతే ఐకాన్ స్టార్ వంతొచ్చింది. పుష్ప 2 హిట్తో పాన్ ఇండియా లెవెల్లో తన మార్కెట్కి ఢోకా లేదని తేలింది. ఆ వెంటనే గ్లోబల్ స్టార్ గట్టెక్కుతాడా లేదా గేమ్ చేంజర్ ఆవిరైపోతుందా అని డౌట్ పడ్డారు. అన్నట్టుగానే గేమ్ జామ్ అయి పాన్ ఇండియా లెవెల్లో ఫ్లాప్ పడింది. దీంతో పాన్ ఇండియా లెవెల్లో ముగ్గురంటే ముగ్గురే మొనగాళ్లుగా ఫోకస్ అవుతున్నారు. Prabhas, NTR, బన్నీ. ఆ తర్వాత ప్లేస్ చరణ్ది అనుకున్నారు, కానీ కాలేదు. ఇప్పుడు సీన్లోకి సూపర్ స్టార్ మహేష్ బాబు రాబోతున్నాడా? యష్ కూడా వచ్చి పోటీ పడబోతున్నాడా? Take a look.
Pan India డ్రీమ్స్లో బొక్క బోర్లా పడ్డ స్టార్ రామ్ చరణ్ తన గేమ్ జామ్ అవడంతో బాక్సాఫీసులో వసూళ్ల సౌండ్ ఓవర్ అయింది. RRR తర్వాత పాన్ ఇండియా లెవెల్లో మార్కెట్లో జెండా పాతేలోపే పంచ్ పడింది. ఇప్పటి వరకు rebel star Prabhas, man of masses NTR, icon star Allu Arjun pan India మార్కెట్లో పాతుకుపోయే ఛాన్స్ దక్కింది. అందుకే ఇప్పుడు గేమ్ చేంజర్ ఫ్లాప్ తర్వాత పాన్ ఇండియా లెవెల్లో ముగ్గురు మునగాళ్ల తర్వాత నాలుగో మునగాడు ఎవరనే డిస్కషన్స్ పెరిగాయి. రెబల్ స్టార్ Prabhas బాహుబలి 1, బాహుబలి 2 తర్వాత సాహోతో నార్త్లో హిట్ మీటెక్కాడు. సౌత్లో యావరేజ్ సక్సెస్నే సొంతం చేసుకున్నాడు. కానీ ఆ తర్వాత రాధేశ్యామ్, ఆదిపురుష్ ఫ్లాప్లతో రాజమౌళి సెంటిమెంట్కి బలయ్యాడన్నారు. కానీ సలార్ 800 కోట్లు, కల్కి 1200 కోట్లతో రెబల్ స్టార్ని పాన్ ఇండియా కింగ్గా మార్చాయి. ఆ తర్వాత రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసి దేవర్తో పాన్ ఇండియా సెకండ్ కింగ్ అనిపించుకున్నాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. 670 కోట్ల వసూళ్లతో దేవర్ హిట్ అవ్వడం, వార్ 2 షూటింగ్ పూర్తి కాబోతుండడంతో ఇక పాన్ ఇండియాలో prabhas తర్వాత ఎన్టీఆర్కి ఢోకా లేదని తేలింది. పుష్ప 2 హిట్తో ఐకాన్ స్టార్ allu arjun కూడా పాన్ ఇండియా లెవెల్లో రెండో హిట్ పడింది. కాబట్టి పాన్ ఇండియా మార్కెట్లో బన్నీ కూడా పాతుకుపోయినట్టయింది. ఇక నాలుగో పాన్ ఇండియా హీరో ఎవరు అనుకునేలోపు ఆచార్య, గేమ్ చేంజర్ ఫ్లాప్లతో చరణ్ అడ్రస్ లేకుండా పోయాడు. మిగిలింది Kannada star Yash, Telugu super star Mahesh Babu. Rajamouli డైరెక్షన్లో మహేష్ బాబు సినిమా తెరకెక్కుతోంది కాబట్టి పాన్ ఇండియా ఏంటి, ఏకంగా పాన్ వరల్డ్ స్టార్గా కూడా మహేష్ ఫేట్ మారొచ్చు. కానీ అదంతా జరగాలంటే మరో 2 ఏళ్ళు టైం పడుతుంది. రాజమౌళితో పెట్టుకుంటే సినిమా పూర్తవ్వాలంటే ఆ మాత్రం టైం పడుతుంది. కాబట్టి పాన్ ఇండియా మార్కెట్లో జెండా పాతే నెక్స్ట్ హీరో యష్ మాత్రమే. తన టాక్సిక్ మూవీ ఏప్రిల్లోనే వస్తోంది. The Raja Saab కంటే ముందే వస్తోంది కాబట్టి అది ఏమాత్రం వర్కౌట్ అయినా పాన్ ఇండియా లెవెల్లో తను నాలుగో మొనగాడు కాదు, మూడో మొనగాడిగా మారచ్చు. ఎందుకంటే కేజీఎఫ్, కేజీఎఫ్ 2తో పాన్ ఇండియాను తను ఆల్రెడీ 2 సార్లు ఏలాడు. ఇప్పుడు సేమ్ ఫ్రాంచైజీ, సేమ్ డైరెక్టర్తో కాకుండా కొత్త జోనర్లో కొత్త దర్శకుడితో సినిమా చేస్తున్నాడు. కాబట్టి తనకి ఈసారి హిట్ పడితే తనే పాన్ ఇండియా మూడో మొనగాడు.
తనకి పోటీ ఇచ్చే చరణ్ సైడ్ అయిపోయాడు. బన్నీ ప్రస్తుతానికి మూడో మొనగాడే అయినా పుష్ప, పుష్ప 2తో తన హిట్ మెటెక్కాడు. బన్నీ ప్రస్తుతానికి మూడో మొనగాడే అయినా పుష్ప తర్వాత పుష్ప 2తో తను హిట్ మెట్టెక్కాడు. సో కొత్త జోనర్, కొత్త దర్శకుడితో తాను హిట్ మెట్టెక్కే వరకు తన స్థానం స్థిరపడదు. అందుకే యష్కి టాక్సిక్ హిట్ అయితే తానే పాన్ ఇండియా మూడో మొనగాడు.